లోకల్ బాడీ ఎన్నికల విషయంలో వైసీపీ మూడ్ ఏంటి? అసలు ఎన్నికలు నిర్వహించడానికి, ఎన్నికల్లో పాల్గొనడానికి వైసీపీ ఆసక్తి చూపిస్తుందా లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే ఎన్నికల గురించి పెద్దగా మాట్లాడట్లేదు. ఈసీ ప్రకటన చేసినా సరే దాని మీద స్పందన లేదు. వాళ్ళు కూడా ఎక్కడ ప్రిపేర్ అవుతున్నట్టుగా స్పందించట్లేదు. అంటే ఒక రకంగా అంతగా ఆసక్తి కానీ ఉత్సాహం కానీ కనిపించట్లేదు. పైగా అధికారంలో ఉన్న కూటమి మూడు పార్టీలతో ఆ మూడు పార్టీల వ్యవహారం చూస్తే ప్రస్తుతం ఎంత కష్టపడినా, ఎందుకంటే మొన్న ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ అయిపోయింది ఒంటిమిట్టాను ఇక్కడ పులివెందుల జడ్పీడీసీ ఉప ఎన్నికల్లో. దాంతో ఎంత కష్టపడినా ఇక ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయని ముందే గెస్ చేస్తుంది వైసీపీ. ఎందుకంటే మొన్న కూడా ఒక సందర్భంలో ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమాధానం ఏంటి అంటే, మొత్తం పోలీసు వ్యవస్థ వాళ్ళదే, మొత్తం అంతా వాళ్లే ఉన్నారు, ఇంకా ఎవరు గెలుస్తారు ఎలా గెలుస్తారు అనేది ఆయన కాస్తంత నిరాసక్తత అయితే వ్యక్తం చేశారు. అంటే ఇంకా మేము నెగ్గుకు రాలేము అనేది. దాంతో ఎన్నికల్లో పోటీ చేస్తారా, బాయ్కట్ చేస్తారా, చేస్తే కనుక ఏకగ్రీవాలు అయిపోతాయి అన్నీ కూడా. ఏదేమైనా పోటీ చేసి ఇబ్బంది పడే కంటే తప్పుకోవడమే బెటర్, సైలెంట్గా ఉండడమే బెటర్ అని ఏమన్నా ఆలోచిస్తుందా వైసీపీ మూడ్ అదేనా అనేది. ఎందుకంటే జడ్పీటీసీ ఎన్నికల తర్వాత ఆ నిర్ధారణకైతే వచ్చేశారు. అందుకని వైసీపీ మూడ్ని బట్టి ఇప్పుడే ముందుకెళ్ళిపోతే మొత్తం అన్ని ఏకగ్రీవంగా గెలుచుకోవచ్చు అనే ఆలోచనలో కూడా కూటమి ఉంది అనేది ఒక సమాచారం.